హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు బీరపాదుకి చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో. ఇన్ని ఫ్లవర్స్ వచ్చాయి అంటే కాయలు చాలా వస్తాయేమో అనుకుంటారు. కాదండి, ఇలా ఓన్లీ ఫ్లవర్స్ ఉంటే అస్సలు కాయలు అయితే రావన్నమాట. ఇవి వచ్చేసి మేల్ ఫ్లవర్స్ అన్నమాట. ఇప్పుడు నేను మీకు ఫీమేల్ ఫ్లవర్ చూపిస్తాను. కాయ ఏవి ఏటికి కాయలు వస్తాయి అంటే ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇలా వెనక పిందె కనిపిస్తుంది కదా, బీరకాయ పిందె. అలా పిందె వచ్చి ముందు ఫ్లవర్ ఉంటే అది మాత్రం ఫీమేల్ ఫ్లవర్. అది ఒక్కొక్కసారి pollination అవుతుంది, ఒక్కొక్కసారి pollination అవ్వదండి. అంటే హనీ బీస్ కానీ బటర్ఫ్లైస్ వస్తే pollination డైరెక్ట్ ప్రకృతి ద్వారా pollination అవుతుంది. ఒకవేళ అలా జరగనప్పుడు మనం ఇందాక అన్ని ఫ్లవర్స్ తెంపాం కదా, ఓన్లీ ఫ్లవర్స్, అలా ఫ్లవర్స్ తెంపినప్పుడు చూడండి ఇక్కడ చుట్టుపక్కల మొత్తం రెక్కలు తెంపేసి ఆ మధ్యలో పుప్పొడిని ఈ పుప్పొడికి ఇలా 2 టైమ్స్ రబ్ చేస్తే అది కాస్త pollination అయ్యి మనకి కాయగా అయితే మారుతుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ ఫ్లవర్స్ అన్నీ ఊరికే ఫ్లవర్సే ఉన్నాయి, వెనక మాత్రం పిందెలు లేవన్నమాట. ఇవన్నీ వచ్చేసి మేల్ ఫ్లవర్స్. ఇవన్నీ మనం తెంపేస్తూ ఉండాలి. ఇలా తెంపడం వల్ల మనకి ఫీమేల్ ఫ్లవర్స్ చాలా ఎక్కువ రావడం అయితే అవకాశం ఉంటుంది. లేకపోతే అన్నీ మేల్ ఫ్లవర్సే ఉంటాయి. ఇలా ఎప్పటికప్పుడు ఫ్లవర్స్ అన్నీ కట్ చేస్తూ ఉండాలి. ఒకవేళ ఫీమేల్ ఫ్లవర్స్ ఉన్నప్పుడు ఇవి కొన్ని పెట్టుకోవాలి ఫ్లవర్స్ కూడా మనం చెట్టు పైన, ఎందుకంటే మనకి pollination జరగడానికి యూజ్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే మన గార్డెన్లో హనీ బీస్, బటర్ఫ్లైస్ ఇవన్నీ వచ్చి ప్రకృతి ద్వారానే pollination అవుతాయి. ఒక్కొక్కసారి అలా జరగనప్పుడు ఆ పిందె కాస్త ఎండిపోతుంది, వాడిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనమైతే ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఫ్లవర్ వచ్చింది, పిందెతో పాటు ఫ్లవర్ వచ్చింది అన్నప్పుడు మనం వెళ్ళి వెంటనే ఈవినింగ్ టైంలో అయితే ఫ్లవర్స్ అయితే ఓపెన్ అయిపోతాయి కాబట్టి అప్పుడు మనం pollination చేయాలి. చూసారు కదా, నేను pollination చేసిన 1 వీక్ లోపే ఈ పిందె కాస్త కాయగా అయితే మారింది. చూసారు కదా ఎంత లాంగ్గా ఉందో. ఫస్ట్ టైం కదండి, ఫస్ట్ టైం హార్వెస్ట్ చాలా తక్కువగా ఉంటుంది. రాను రాను ఎక్కువ హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు. ఇంటి వెనక మట్టి ఉంది కదా, అక్కడైతే నేను సీడ్స్ అయితే వేశాను. ఈ బీర సీడ్స్ కూడా నేను ఇలాంటి బీరకాయ లాస్ట్ ఇయర్ నా తోటలోనే కాసింది. అవి నేను స్టోర్ చేసేసి అవే బీరకాయల విత్తనాలు నేను పెట్టానన్నమాట. ఇంకా బయట నుంచి కొనుక్కొచ్చిన విత్తనాలు అయితే వేయలేదు. గార్డెన్లోనే విత్తనాలు సేకరించుకొని ఇలా మొక్కలు అయితే పెంచుకోవచ్చు. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.